యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చుట్టూ అయ్యప్ప స్వాములు గిరి ప్రదక్షిణ చేశారు. వైకుంఠ ద్వారం వద్ద పూజలు నిర్వహించిన ప్రభుత్వ విప్ బీర్ల అయిలయ్య అయ్యప్ప స్వాములతో కలిసి గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. మెట్ల మార్గంలో కొండపైకి చేరుకుని స్వామివారిని దర్శించుకున్నారు.
స్వాములకు గ్రామ గ్రామానికి వచ్చినటువంటి కన్యస్వామి, కత్తిస్వామి, గదాస్వామి, పేరుస్వాములందరికీ నా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. మండల దీక్ష తీసుకొని 41 రోజులు కఠినమైన దీక్షతోటి, చెప్పులు లేకుండా నల్ల దుస్తులతోటి, ఒక పూట భోజనంతో 24 గంటల నామస్మరణ, అయ్యప్ప నామస్మరణతోటి మా కుటుంబం బాగుండాలి, మా ప్రాంతం బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, హరిహర పుత్రుడు అయ్యప్ప ఆశీర్వాదంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి కఠిన దీక్ష చాలా అద్భుతం. ఏదైతే మాలలో ఉన్నటువంటి కఠిన నియమాలు పాటిస్తూ.